గారు, ప్రొడ్యూసర్ గారు ఇంత బాగా చెప్తున్నారు అంటే థియేటర్లోనే చూడాలి సినిమా అంటే అని చెప్పేసి, మీకేమన్నా అంటే నియమాలు అలాంటివి ఏమన్నా పెట్టారా? రిస్ట్రిక్షన్స్ ఏమన్నా, ఇంత బడ్జెట్కి వెళ్ళకూడదు, ఇన్ని డేస్లో అయిపోవాలి, అలాంటిది ఏమన్నా జరిగిందా?
అహా! అలాంటిదేం లేదండి.
ఫ్రీ.
యాహ్! ఆహ్, లక్కీగా అలాంటిదేం లేదు. ఆహ్, అంటే అందరం క్లారిటీగా ఉండే టీమ్ వర్క్. ఇప్పుడు నేనేదో రాసేసుకొని తర్వాత వాళ్ళని తర్వాత ఏదో అడిగేసి అది రావట్లేదు, ఇలాంటివి కాకుండా ముందే అందరం డిస్కస్ చేసుకునేవాళ్ళం.
ఓకే.
అన్నీ డిస్కస్ చేసుకునేవాళ్ళం. ఓకే, మన దగ్గర ఎంత ఉంది దాన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం. హ్మ్, అనే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేసుకోవడం, లేదంటే వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, అది అది కరెక్ట్ కాదు.
ఎన్ని డేస్ అనుకున్నారు అన్ని డేస్లో అయిపోయిందా? ఓకే
వన్ టూ డేస్ అటు ఇటుగా అనుకున్న షెడ్యూల్లోనే మొత్తం ఫినిష్ చేసాం. డేస్ కూడా పెరగలేదు.
ఓకే ఓకే సో మీ కెమిస్ట్రీ గురించి మాట్లాడుకోవాలండి. ట్రైలర్లో చూస్తే ఇద్దరు మంచిగా అనిపించారు అండ్ ఏదో పోరాటం చేస్తున్నారు ప్రేమ కోసం అని కనిపించింది. అది ఎట్లా ఉంది, ఏంటి, ఏం జరిగింది?
మీకు ట్రైలర్లో ఎక్కడ కనిపించింది? ఏ ట్రైలర్ చూసారు మీరు?
కనిపించింది. ఒక ట్రైలర్ చూసాను, నిజంగా చూసాను నేను. I saw, you guys didn't see? నిజంగా చూసాను నేను. బ్రహ్మాజీ గారు బ్యాంకాక్ వెళ్దాం అంటారు కదా, చూసా చూసారా?
అదే
నేను చూసాను.
మీరు చూడండి కూడా చూసారు.
ఎందుకు వెళ్తారు? ఎగ్జాక్ట్లీ, మీరు చూడండి కూడా చూసాను నేను. సో చెప్పండి మీ కెమిస్ట్రీ గురించి. ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అయింది? ఏమైనా వర్క్ షాప్స్ చేశారా ఏంటి?
వర్క్ షాప్స్ ఏం చేయలేదు, బట్ షూటింగ్ స్టార్ట్ అయిన ఫస్ట్ సెకండ్ డేకే ఫ్రెండ్స్ అయిపోయాం. So it was very easy since then.
అవునా?
Yeah yeah
ఏమన్నా అంటే ఛాలెంజింగ్గా అనిపించిందా తనతో వర్క్ చేయడం? మీ ఇద్దరు కలిసి చెప్పండి, మీకు ఛాలెంజింగ్గా అనిపిస్తుంది?
లేదు లేదు అంటే లేదు, తను బేసిక్గా తనకి లాంగ్వేజ్ వచ్చు, తన డైలాగ్స్ కూడా తనే చెప్తుంది.
Yeah.
So everything became very easy.
And how did you learn in Telugu like this?
Movie చేసి చేసి వచ్చేసింది. ఇంట్రెస్ట్ ఉంది నాకు యాక్చువల్లీ, లాంగ్వేజ్ తెలియాలి, డైలాగ్స్తో ఇంకా అన్నీ తెలియాలి, అందరూ నా గురించి ఏం మాట్లాడుతున్నారు అది కూడా తెలియాలి సెట్స్లో, సో
అవును,
Curiosity
gossip తెలియాలి, అందుకే major reason.
nice nice. Somehow you learn. మంచిగా ఆన్సర్ ఇస్తున్నారు, చాలు నాకు.
యా, <laughs>
అండ్ Raj Tharun గారు, మీ స్క్రిప్ట్ సెలెక్షన్ చూస్తే, మీ ప్రీవియస్ మూవీస్ చూస్తే ఎందుకని వర్కౌట్ అవ్వలేదు అనేది పక్కన పెడితే, మీరు ఏ ఎలిమెంట్స్ని చూసి స్క్రిప్ట్ని సెలెక్ట్ చేస్తున్నారు?
నాకు it just have to excite me అండి. నేను విన్నప్పుడు సి మనం సినిమా చేసే ప్రాసెస్ అనేది it's different ball game altogether. But script విన్నప్పుడు if I get excited and then will move on to the next thing. So నాకు అక్కడ ఎక్సైట్ చేయాలి.
Okay, A point of వ్యూలో మీరు కథ వింటారు? క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వింటారా, మీ point of వ్యూలో వింటారా, Audience point of వ్యూలో వింటారా?
I just listen to the script. I just listen to the script. Third person perspective, audience point of view అనుకుంటా. I just listen to the script and if I enjoy it, if I get excited అప్పుడు.
Okay okay
అందుకే చాలాసార్లు మనకి ఏంటంటే విన్నప్పుడు చాలా ఎక్సైట్ అయిపోతాం, అండ్ then ఒకసారి క్యారెక్టర్లు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఓ ఇవన్నీ చేయాల్సి వస్తుంది అని తర్వాత అర్థం అవుతుంది.
okay
Because when you listen to script, I get excited, I go with.
okay అలా అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా when you heard the script you're like okay we're doing it, ఆ తర్వాత ఓకే ఇంత చేయాలా అని ఏమన్నా అలాంటి మూమెంట్స్?
మరి కొన్ని కొన్ని మరీ పెద్దవేం కాదు, చిన్న చిన్న అంత, బట్ యా ఓకే.
అవునా? ఓకే.